Hello viewers, welcome to Jabardasth vlogs Anantapur. Okay అండి, మనం ప్రెసెంట్ మనోజ్ సిల్క్ శారీస్ దగ్గర ఉన్నాం అనమాట. ఇక్కడ వచ్చేసరికి హోల్సేల్ ప్రైస్ లో మీకు శారీస్ అయితే కల్పిస్తున్నారు అన్నమాట. వీళ్ళే డైరెక్ట్ గా మ్యానుఫ్యాక్చరర్స్. పైగా ఇంకోటి ఏమంటే ప్రెసెంట్ సంక్రాంతి అలానే క్రిస్మస్ కొత్త సంవత్సరం వచ్చింది. ఈ పండగ మూమెంట్ లో కొత్త కలెక్షన్స్ కోసం ఎదురు చూస్తుంటే తప్పకుండా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మంచి కలెక్షన్స్ అయితే మీకు అయితే ప్రెసెంట్ చూపిస్తారు. మరి లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ప్రెసెంట్ మనం ధర్మవరంలో మనోజ్ సిల్క్ శారీస్ నేసపేట తొగటా స్ట్రీట్ అంటారండి ఏరియా వచ్చేసరికి. బస్ స్టాండ్లో కానీ రైల్వే స్టేషన్లో కానీ దిగి ఒకసారి అయితే ఫోన్ చేయండి. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. అంతకంటే ముందు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch.
చూడండి,
హోల్సేల్ రిటైల్ అండి రెండు అయితే ఉంటాయి వీళ్ళ దగ్గర.
రెండు ఉంటాయి. వచ్చి మనకి సిక్స్టీన్ హండ్రెడ్ వస్తుంది సార్.
పదహారు వందలు సింగిల్ శారీ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ కదా సార్?
సింగిల్ శారీ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఫ్రీ షిప్పింగే ఉంటుంది.
సిక్స్టీన్ హండ్రెడ్ ఉంటుంది సార్ ఇది.
దీంట్లో కలర్స్ కూడా ఉంటాయి కదా సార్?
కలర్స్ అన్నీ ఉంటాయి సార్. కొన్ని కలర్స్ చూపిస్తాను.
కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ అనమాట, all over India.
Free shipping ఉంటుంది సార్.
చూడండి కలర్స్ చాలా బాగున్నాయి. హోల్సేల్కి ఇస్తారు కాబట్టి మీరు ఏమన్నా షాప్లో ఏమన్నా ఇంట్లో కానీ సేల్ చేస్తుంటే ఒకసారి సార్ నెంబర్కి కాల్ చేయండి. చూడండి మంచి కలెక్షన్స్.
కలెక్షన్స్ ఉంటాయి సార్. మాకు పదహారు వందలకి వస్తాయి.
పదహారు వందలకి ఈ చీరలు చాలా సాఫ్ట్గా ఉంది, నెక్స్ట్ లెవెల్ అనమాట. చెప్పాలంటే పట్టు ఉన్నట్టే ఉన్నాయి ఇవి,
ప్యూర్ పట్టు ఉన్నట్లుంటుంది సార్.
కానీ కాదండి, ఆ విధంగా ఉంటాయి.
Weightless weightless imitation పట్టు అంటాం దీన్ని.
Weightless light weight saris ఇవన్నీ పదహారు వందలే, free shipping all over India. Manoj silk sarees ధర్మవరంలో నేసపేటలో ఉంది. చాలా సాఫ్ట్ క్లాత్, చూడండి ఎంత బాగుంది శారీ.
సాఫ్ట్ క్లాత్
బ్లౌజ్, పళ్ళు,
పళ్ళు వస్తుంది.
కలర్ కాంబినేషన్ కూడా నెక్స్ట్ లెవెల్ అండి. బార్డర్ కూడా చూడండి ఎంత బాగుంది.
పదహారు వందలు all India free shipping sir.
ఎక్కడి వరకైనా free shipping all over India.
మనం ప్రతి వీడియోలోనూ కూడా ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము. కస్టమర్లు హ్యాపీగా ఉన్నారు బాగా.
ఇప్పుడు చాలా తక్కువ ప్రైస్లో సంక్రాంతి వచ్చింది కాబట్టి కొత్త సంవత్సరం ఇంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు.
ఇది నెక్స్ట్ ఐటము చాలా వెయిట్లెస్ ఉంటుంది సార్. ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
లైట్ వెయిట్ ఇంకా
మనకి నాలుగు కొమ్మలు అంటాం దీన్ని. మొత్తం పేస్టల్ కలర్స్ సార్ దీంట్లో పేస్టల్ కలర్స్
చాలా బాగుంది చూడండి.
ఇట్లా వస్తాయి సార్.
మీనా వర్క్ వచ్చినట్టుంది కదా సార్.
మీనా వర్క్ వస్తుంది. దీన్ని నాలుగు కొమ్మలు అంటాము. నాలుగు కొమ్మలు అయినా కూడా మనకి చాలా వెయిట్లెస్ వస్తుంది సార్.
నాలుగు కొమ్మల చీర.
చాలా వెయిట్లెస్ వస్తుంది.
ప్రైస్ ఎంత సార్ ఇది?
మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ వస్తుంది సార్.
రెండు వేల ఎనిమిది వందలకి ఇస్తున్నారు.
రెండు వేల ఎనిమిది వందలు వస్తుంది సార్. దీంట్లో కలర్స్ వస్తాయి సార్. మీకు మనకి దగ్గర ఓ ట్వంటీ కలర్స్ వస్తాయి.
ఎన్ని కలర్స్ వస్తాయి సార్ ఇవి? డిజైన్ ఒకటి ఉంటుంది, వేరే వేరే ఉంటాయి. ఈ ప్రైస్లో ట్వంటీ కలర్స్ ఉంటాయి.
ట్వంటీ కలర్స్ వస్తాయి. మీకు కొన్ని కలర్స్ ఇస్తాను చూడండి సార్.
నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, సార్ నెంబర్కి వాట్సాప్ చేసేయండి.
మీరు నాకు వాట్సాప్లో హాయ్ అని పెట్టినా కూడా నేనైతే మీకు పిక్స్ పంపిస్తాను సార్. మీరు వాట్సాప్లో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. మాకు
నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఫెస్టివల్కి అయితే ఎక్సలెంట్ అనమాట. షాప్కి విజిట్ చేసినారంటే ఇంకా మీకు ఆఫర్ కూడా ఇవ్వచ్చు,
కింద చూపించాం కదా సార్ ఒక పీసు, మీకు అట్లా ఒక పీస్ నేను ఓపెన్ కూడా చేసి చూపిస్తాను.
చూపిస్తారు. షాప్కి విజిట్ చేయండి, మీకు ఆఫర్స్ కూడా ఇవ్వచ్చు అనమాట.
ఇగో సార్
ఆన్లైన్లో పర్చేజ్ చేస్తే వేరే ఉంటుంది, షాప్కి విజిట్ చేస్తే ఆఫర్ ఇస్తారు.
షాప్ విజిట్ చేస్తే జనవరి ఫస్ట్ సంక్రాంతి కొత్త కలెక్షన్ సార్ ఇవంతా మనకి కొత్తగా తెప్పించాము.
మాఘమాసం అన్నీ ఉన్నాయి కాబట్టి ఫెస్టివల్స్
మనకి లాస్ట్ టైం లేదు సార్ ఈ స్టాకు, ఇప్పుడు వచ్చింది ఇప్పుడు వచ్చింది మనకు.
మంచి కలెక్షన్స్. అవును సార్, కొత్తగా వచ్చింది. అన్ని డిజైన్స్ మారుతూనే ఉంటాయి హోల్సేల్ కాబట్టి వీళ్ళు.
డిజైన్స్ మారుతూనే ఉంటాయి సార్, మారుతూనే ఉంటాయి.
ఇది వచ్చేసరికి బ్లౌజ్, టోటల్ శారీ ఇదండి.
బ్లౌజ్ ఇట్లా వస్తుంది సార్.
బార్డర్ చూడండి, నెక్స్ట్ లెవెల్ ఉంది, మంచి కలర్ కాంబినేషన్. ఇదెంత sir price?
Two thousand eight hundred sir, all India free shipping sir.
రెండు వేల ఎనిమిది వందలు ఫ్రీ షిప్పింగ్.
మనకు
చేశారంటే వీళ్ళు ఇంకా మంచి ఆఫర్స్ ఇస్తారండి మీకు.
ఆఫర్స్ ఇస్తాము
ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తారండి. మీరు సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. ఏమంటే షాప్కి విజిట్ చేయండి, మంచి ఆఫర్స్ ఇస్తారు. కలెక్షన్ చూస్తున్నారు కదా,
సార్. కలెక్షన్ కూడా ఒకసారి మీరు అక్కడ కూడా చూపించచ్చు సార్. మనకి దీంట్లో కలెక్షన్స్ ఎన్ని ఉన్నాయి చూడండి సార్.
ఇవే కాదు ఇంకా చాలా ఉన్నాయి. ఇది చూడండి, శారీ ఓపెన్ చేశారు, మీనా వర్క్ వచ్చింది అనమాట ప్రతి శారీకి ఇందులో. చాలా బాగుంది చూడండి శారీ. బ్లౌజ్ వచ్చేసి గ్రీన్,
బుట్టి వస్తుంది సార్.
చిన్న చిన్న బుట్టీస్ ఉన్నాయి. టోటల్ శారీ ఇదండి. చాలా బాగున్నాయి కదా శారీస్.
చూడు సార్, అన్ని బాక్స్ అన్ని ఎట్లా కట్టి పెట్టాము. మాకు వందల్లో వెళ్ళిపోతుంటే బాగా చీరలు
ఏమన్నా ఇంటి దగ్గర ఉండి అమ్ముకునే వాళ్ళు కానీ షాప్స్ వాళ్ళకి కానీ ఇలా బాక్సెస్ అన్ని పంపిస్తూ ఉంటారు, బల్క్లో పంపిస్తూ ఉంటారు.
సార్. హోల్సేల్ కూడా మేము ఇట్లా బాక్సులుగా బాక్సులు కట్టి పంపిస్తాం సార్. ఏంటి ఇవన్నీ బా పంపిస్తాము.
డిజైన్స్, కొత్త డిజైన్స్ చాలా బాగున్నాయి. రెండు వేల ఎనిమిది వందలు అండి ప్రైస్. శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. డిజైన్స్ కలర్స్ చాలా ఉన్నాయి. ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, సార్ నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది. ఆన్లైన్లో అయితే ఫ్రీ షిప్పింగ్. ఇక్కడికి వస్తే మీకు మంచి ఆఫర్ అయితే ఇస్తారనమాట. షాప్ని విజిట్ చేస్తే మంచి ఆఫర్ ఇస్తారు. కలెక్షన్స్ కూడా చూస్తున్నారు కదా, హోల్సేల్. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, కలర్స్ చాలా ఉన్నాయన్నమాట. శారీస్ కొన్ని మాత్రమే మీకు చూపిస్తున్నారు. శారీస్ చూడండి ఎన్ని ఉన్నాయో, కలర్స్ ఇవన్నమాట. ఇందాక చూసారు కదా రెండు వేల ఎనిమిది వందల్లో ఇవి కలర్స్. డిజైన్స్ కూడా వేరే వేరే ఉంటాయి, ఇవే కాదు ఇంకా చాలా ఉంటాయి. ఒకసారి అయితే విజిట్ చేయండి.
నెక్స్ట్ ఐటమ్ సార్ దీంట్లోనే ఇది మనకి మూడు కొమ్మలు వస్తుంది సార్. ఇది లాస్ట్ టైం చూపించింది, అది నాలుగు కొమ్మలు వస్తుంది.
నాలుగు కొమ్ములు, ఇవి చీరలు చూసారు కదా, నాలుగు కొమ్ములు,
ఇది ఇది మూడు కొమ్మలు వస్తుంది సార్. మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది sir. All India free shipping sir.
మూడు వందలు తక్కువ.
ఇది ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్. మనకి కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది సార్.
మంచి కలర్.
మనకి చాలా బాగుంటుంది సార్, చాలా బాగుంటుంది.
ఇంత మంచి శారీస్ కేవలం రెండు వేల ఐదు వందలకే. ఇవే షాపింగ్ మాల్స్లో అయితే ఐదు వేలు ఆరు వేలు అట్లుంటాయి.
అవును సార్, అవును సార్.
ఇంకా ఎక్కువ కూడా అమ్మచ్చు అనమాట, మనకైతే ఐడియా ఉండదు. కానీ అసలు బార్డర్ కానీ కలర్ కాంబినేషన్ కానీ చాలా బాగుంది.
ఈ స్టీల్ గ్రే అంటారు సార్ దీన్ని, స్టీల్ గ్రే అంటారు దీన్ని.
స్టీల్ గ్రే
చూడు సార్, ఈ పర్పుల్. ఇప్పుడు పర్పుల్ అంటే చాలా మంది లైక్ చేస్తున్నారు సార్ ఏమో ఈ సీజన్లోన.
లైక్ చేస్తున్నారు. అసలు కలర్స్ కూడా చాలా కొత్తగా ఉన్నాయి చెప్పాలంటే.
కొత్తగా ఉన్నాయి సార్ మనకి. దీంట్లో చాలా ఉన్నాయి సార్.
ఇవన్నీ చూడొచ్చు కలర్స్ కూడా.
ఇక్కడ చూడండి, ఇవన్నీ కలర్సే అనమాట. చాలా ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి, కొన్ని మాత్రమే చూపిస్తున్నారు.
సార్.
ఓకే ఓకే సార్,
మీకు ఒక్క చీర ఓపెన్ చేసి చూపిస్తాను సార్. మనకి వీడియోలు ఎంత ఎక్కువ వల్ల మనం తగ్గిస్తున్నాము, ప్రతి చీర చూపించలేకపోతున్నాము.
ఆ ఉద్దేశంతో అవును
ఒక ఒక ఐటెంలో మనం ఒక చీర మాత్రం ఓపెన్ చేస్తున్నాం సార్.
డిజైన్స్ కొంచెం
ఫస్ట్ నుంచి కూడా మనం ఫస్ట్ నుంచి కూడా
సరే. అవును, ఇది వచ్చేసరికి పళ్ళు అండి,
పళ్ళు సార్. అది మనకి బ్లౌజ్ ఇట్లా వస్తుంది సార్, బ్లౌజ్ ఇట్లా వస్తుంది.
ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
బ్లౌజ్ బ్లౌజ్
ఇది వచ్చేసరికి శారీ టోటల్.
శారీ సార్
బాబా నెక్స్ట్ లెవెల్ అండి. చీర అయితే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చూడండి. ఇది పైన border, total sari colour combination కూడా నెక్స్ట్ లెవెల్ ఉంది. రెండు వేల ఐదు వందలకే ఈ శారీ అనమాట. మీకు శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. కాంబినేషన్ చూస్తున్నారు కదా, నెక్స్ట్ లెవెల్ అనమాట. ఫెస్టివల్కి అయితే చాలా బాగుంటాయి. ఫొటోస్కి కూడా ఈ మాత్రం ఉంటే చాలా అదిరిపోతుంది అనమాట. ఇందులో మీకు ఈ డిజైన్లో పదహైదు కలర్స్ వస్తాయండి. డిజైన్ మారుతున్న కలర్స్ మాత్రం మీకు పదహైదు కలర్లు అయితే వస్తాయి. Free shipping all over India. రెండు వేల ఐదు వందలకే చీర
రెండు వేల ఐదు వందలు సార్.
హోల్సేల్గా ఇస్తారు కాబట్టి ఇంత తక్కువ ప్రైస్కి వస్తాయి.
సార్ మన లాస్ట్ రెండు వీడియోల్లో చాలా రెస్పాన్స్ వచ్చింది సార్.
Okay sir.
మనం రీసెంట్గా మనం వ్యూవర్స్కి అబద్ధం చెప్తున్నాం అనుకుంటున్నారు కానీ దుబాయ్కి కూడా మనం ట్వంటీ ఫోర్ శారీస్ పంపించాం సార్. మనం డైరెక్ట్ నిజము దీంట్లో దుబాయ్కి కూడా పంపించాం సార్.
బో అవునులేండి సార్, దుబాయ్కి కూడా కస్టమర్స్ అక్కడ నుంచి కూడా పర్చేసింగ్ చేశారు.
అంటే అక్కడ వాళ్ళు అమ్ముకుంటారంట, వాళ్ళు అమ్ముకుంటారంట.
ఆహా, ఇంకా వాళ్ళు అమ్మితే వేరే రేటు పోతుంది సార్ అక్కడ షాప్.
అదే షాప్ వాళ్ళే మనతో వీడియో కాల్ చేసి బుక్ చేసుకున్నారు తెలుగు వాళ్ళేను.
ఓహో, తీసుకున్నారు. ఆహా, చేస్తున్నారు బిజినెస్. ఇది ఇంకొక శారీ అండి, ఇంకొక డిజైన్.
ఇంకొక ఇంకో శారీ సార్ ఇది
ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది కూడా అంత సేమ్ ప్రైస్ అండి, రెండు వేల ఐదు వందలే.
సేమ్ ప్రైస్ సేమ్ ప్రైస్ సార్.
ఇది కూడా మూడు కొమ్ముల చీర, బ్లౌజ్ బ్లౌజ్ ఇది టోటల్ శారీ ఇదండి.
ఇది బ్లౌజ్ బ్లౌజ్ వస్తుంది.
ఏ శారీ కూడా తీసేకి అస్సలు లేదనమాట. బ్లూ పింక్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు, చాలా బాగుంది. రెండు వేల ఐదు వందలకే ఈ చీర. ఇంకా కలర్స్ అయితే చెప్పాల్సిన పని లేదు, ఇక్కడ అన్నీ ఇవన్నీ కలర్స్ అనమాట. ఒకసారి అయితే కాంటాక్ట్ చేయండి.
ఈరోజు వచ్చింది సార్, వందల వందలు వస్తుంటాయి సార్ మాకు, వందల చీరలు వస్తుంటాయి, పోతుంటాయి పోతుంటాయి సార్.
స్టాక్ వస్తుంటుంది, అట్లే పోతుంటాయి. ఎంత తొందరగా తీసుకుంటే అంత బెటరు. ఇంకా కలర్స్ ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకా కావాల్సింటే చాలా ఉన్నాయి. ఒకసారి ఫోటో పెట్టారంటే అందులో ఏమైనా కలర్స్ ఉన్నా కూడా మీకైతే చూపిస్తూ ఉంటారు, వాట్సాప్ చేస్తారు.
సార్ నెక్స్ట్ ఐటమ్ సార్ మనకు ఇదంతా మనకి హ్యాండ్లూమ్ వస్తుంది సార్, ప్యూర్ పట్టు, ప్యూర్ పట్టు వస్తుంది సార్.
ప్యూర్ ఇంకా హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్
ఒక్కసారి చూపించండి సార్.
చీర అయితే చూడండి ఎంత బాగుంది అసలు. బార్డర్లో బుట్టా చూడండి, నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇది వచ్చేసరికి పళ్ళు
ఇది బార్డర్లో బుట్ట వస్తుంది సార్. ఇంకా బ్లౌజ్ వచ్చి ఇట్లా వస్తుంది సార్,
మీనా వర్క్ వస్తుందండి శారీకి.
ఇంకా బ్లౌజ్ ఇట్లా వస్తుంది.
టోటల్ శారీ అదండి. బార్డర్ వచ్చేసరికి మీకు డిజైన్ వచ్చింది, బుటాస్ వచ్చాయి. ప్లెయిన్ బ్లౌజ్ సార్ ఇది?
ప్లెయిన్ బ్లౌజ్ సార్. మనకి హ్యాండ్లూమ్లో మొత్తం ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది సార్.
ఇంకా ఇది వచ్చేసరికి పళ్ళు ఈ విధంగా ఉంది. ఎంత సార్ ఇది ప్రైస్?
ఇది four thousand seven hundred sir, నాలుగు వేల ఏడు వందలు సార్, నాలుగు వేల ఏడు వందలు వస్తుంది.
నాలుగు వేల ఏడు వందలు ప్యూర్, ఇంకా hundred percent pure వస్తుంది.
Pure sir, pure sir. దీంట్లో దీంట్లో కలర్స్ చూపిస్తాను చూడు సార్.
దీంట్లోనే చాలా కలర్స్ ఉంటాయి,
మీకు ఫస్ట్ మోడల్ కోటి ఓపెన్ చేస్తాము, మళ్ళీ మేము అన్నీ ఓపెన్ చేస్తాము చూపిస్తాము.
కలర్స్ చూపిస్తారు. డిజైన్స్ వేరే, కలర్స్ వేరే అండి. ప్రైస్ మాత్రం నాలుగు వేల ఏడు వందలు, free shipping all over India. మీకు తెలిసిందే, ఇవి షాపింగ్ మాల్స్లో అయితే చాలా ఎక్కువ రేటు ఉంటాయి.
హ్యాండ్
అసలు నెమలు వచ్చింది బార్డర్లో, నెక్స్ట్ లెవెల్ ఉంది. చాలా రిచ్గా ఉంది అసలు శారీ.
ఇక్కడ చూడు సార్, ఈ కలర్ చూడు సార్, ఈ కలర్ చూడు సార్.
బా కొత్త కలర్, వెంటనే తీసిపోతారు, అట్లా ఉంటాయి అన్నమాట చీరలు.
ఎవరు చూసినా కూడా తక్కువ ఎత్తేసుకుంటారు సార్, తీసేసుకుంటారు సార్.
డిజైన్ కూడా పేరు పెట్టేయలేదు, అంత బాగున్నాయి డిజైన్స్ కూడా.
ఇట్లా వస్తాయి సార్.
కేవలం నాలుగు వేల ఏడు వందలు అండి.
నాలుగు వేల ఏడు వందలు సార్, నాలుగు వేల ఏడు వందలు వస్తుంది.
హోల్సేల్కి అయితే అంటే మీరు బల్క్లో తీసుకుంటే కొంచెం తగ్గిస్తారు.
కొద్దిగా సార్, కొద్దిగా సార్.
ఒక శారీకైనా అంతే, ఎక్కువ తీసుకున్నా అంతే అనమాట. షిప్పింగ్ ఛార్జెస్ అయితే బాగా వస్తుంది,
షిప్పింగ్ ఛార్జెస్ మనకి వారా వస్తుంది సార్. అందుకోసమని మనము బల్క్గా తీసుకుంటే రేట్ తగ్గుతుంది.
రేట్ తగ్గుతుంది.
దీంట్లో కలర్స్ టక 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 చూపించేస్తాం చూడు సార్. అన్నీ ఓపెన్ చేయలేము కానీ టైం మనకి వీడియో లెంత్ చాలా అయిపోతుంది. మన మేడము మేడం గారు చూడరు ఎక్కువసేపు, అందుకోసం మనం ఉండే దాంట్లో టక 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 చూపించేస్తాము.
మీరు ఎక్కువ చీరలు చూడాలి కాబట్టి.
ఇలా మొత్తము
అసలు డిజైన్ చూడండి, నెక్స్ట్ లెవెల్ ఉందన్నమాట. చాలా కొత్తగా ఉంది డిజైన్, చూసే కొద్దీ ఇంకా చూడాలనిపిస్తుంది అనమాట. చీరలు అట్లున్నాయి,
కొత్త మోడల్,
కొత్త మోడల్స్ అన్నీ.
కొత్త మోడల్ సార్ ఇవన్నీ.
చెక్స్లో వచ్చేసి చాలా వెరైటీగా ఉన్నాయి.
లేదు లేదు మనతో కలెక్షన్ ఏమేమి ఉండదో ఒకసారి చూపించేద్దాము మేడం గారికి అందరికీ.
అవునవును,
మనకి చూపించే టైం కూడా తక్కువ వస్తుంది,
వీడియో లెంత్ లేకుండా ఎక్కువ డిజైన్లు తక్కువ టైంలో.
వీడియో లెంత్ లేకోకుండా సార్.
అది చూడండి, బార్డర్ అబ్జర్వ్ చేసినారంటే చాలా బాగుంది.
సార్ ఇగో ఈ బాక్స్లు అన్నీ అవే సార్. ఆ చీర చూపించండి సార్.
ఇక్కడ వచ్చేసి మీనా మీనా బుట్ట వచ్చింది అనమాట, మీనాకారి.
అంచులో మీనా బుట్ట వస్తుంది సార్. ఇదంతా చేతి పని సార్, చేతితో. మనకి మిషన్ లేదు సార్, అంత చేతితో కుట్టేదే సార్, ఇదంతా అంత చేతితో కుట్టేది.
ఓహో, చేత్తో కుట్టేదే, రిచ్ లుక్ ఉన్నాయి అసలు
అందుకోసం మనకి ప్రైజ్ వస్తుంది సార్. దీంట్లో కలర్స్ కలర్స్ ఇదంతా మనకి చేతితో కుట్టేదే సార్, చేతితో కుట్టేది.
కలర్స్ అండి ఇవి. అక్కడంతా ఉన్నాయి చూడండి, చాలా ఉన్నాయి అన్నమాట బాక్సెస్ అన్ని.
అవి ఉన్నాయి సార్. ఇగో మనం మన బ్యాక్ సైడ్ ఏమంటే మనకి పెట్టుకునే ప్లేస్ లేక ఇవన్నీ పెట్టేసినాము.
ఇక్కడ కూడా ఉన్నాయి, ఇది చూపి కట్ అవుతుంది.
ఒక్కసారి ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి సార్.
ఇవన్నీ బాక్సెస్ అండి, ఇవన్నీ అవే పట్టు వస్తాయి.
ఇవన్నీ చీరలే సార్, ఇవన్నీ చీరలేను. ఇవన్నీ రకరకాల ఐటము.
అవును సార్, అసలు కలర్స్ వేరే, డిజైన్లు చూడండి ఏమున్నాయి అసలు.
దాంట్లో ఇవన్నీ కలర్స్ సార్, కలర్స్ డిజైన్స్ వేరే ఉన్నాయి. మనం ఇంకా కొన్ని కావాలంటే ఇక్కడ ఉన్నాయి సార్, ఇక్కడ చాలా ఉన్నాయి.
ఇంకా చూసే కొద్దీ ఉన్నాయన్నమాట. ఇంత కొత్త కొత్త డిజైన్లు చూడండి ఎంత బాగున్నాయి అసలు. ఇటువంటివి దొరకాలంటే మార్కెట్లో మీకు చాలా కష్టము. ఒకసారి అయితే మనోజ్ సిల్క్ శారీస్ని విజిట్ చేయండి, కాంటాక్ట్ చేయండి.
ఇవి ఇక్కడ మార్కెట్లో అన్ని షాపుల్లో ఉండవు సార్, అన్ని షాపుల్లో ఉండవు, రేర్గా ఉంటాయి సార్, రేర్గా ఉంటాయి, రేర్గా ఉంటాయి మనతోన.
మన దగ్గర కొంచెం ప్రత్యేకంగా ఉంటాయి.
మగ్గాల చేత తయారు చేసినటివి.
మేము సొంతం చేపిస్తాం కాబట్టి మాతో ఈ ఐటమ్ అంతా ఉంటుంది సార్.
ఇంకా చాలా ఉన్నాయి ఇవే డిజైన్స్. ఒకసారి షాప్ని విజిట్ చేస్తే మీకు మంచి ఆఫర్స్ ఇస్తారు. ఇవంతా స్టాక్ అండి. ఇంకా వెనకలంతా చూడొచ్చు, ఇక్కడ వెనకలంతా ఇవే ఇంకా ఉంది చాలా.
ఇదంతా స్టాకు, ఇదంతా స్టాకు. దీంట్లో మీకు కొన్ని ఓపెన్ చేసి చూపిస్తాను సార్.
ఓకే, ఉత్త బాక్స్ ఏం కాదు అవి, చీరలే చూడొచ్చు ఇక్కడ.
ఇగో చీరలే సార్, చీరలేను. ఇగో మీకు ఏది కావాలని చూ చూపిస్తాను సార్. ఇవన్నీ నిన్న వేరే పార్టీ వచ్చి సెలెక్ట్ చేసిండు, మళ్ళీ తెప్పించాము.
ఓహో చూడండి, ఇవి కూడా ప్యూర్ అన్నమాట. ఇంకా
ప్యూర్
ఇవెంత వస్తుంది సార్?
ఇది మనకి ఐదు వేల తొమ్మిది వందలు వస్తుంది సార్.
ఐదు వేల తొమ్మిది. చీరలు చూస్తే అట్లా కొనకపోతారు అనమాట, అట్లుంటాయి చూడండి. అసలు స్కర్ట్ బార్డర్ తెప్పిస్తా అంటారు.
మాకు ఈ ఐటమ్ అయిపోతుంటుంది, బాగా రన్నింగ్ item sir, running item
ఈజీగా అమ్ముకునే వాళ్ళకైతే ఇంకా ఈజీగా అమ్ముకోవచ్చు అనమాట.
హండ్రెడ్ పర్సెంట్ హ్యాండ్లూమే సార్ మనకి, సొంత మగ్గాలు కాబట్టి ప్రైస్ కూడా తక్కువ ఇస్తాం సార్ మనం, ప్రైస్ తక్కువ ఇస్తాము.
సొంత మగ్గాల చేత తయారు చేసిన చీరలు అండి ఇవి, తక్కువకే అయిపోతుంది. మరి లేట్ చేయకుండా పర్చేజ్ చేయండి. చీరలు అయిపోతే మళ్ళీ ఇంకా అంతే అనమాట, వేరే కలెక్షన్స్ వస్తూ ఉంటాయి.
కలెక్షన్స్ వేరే వస్తాయి సార్.
మీనా బుట్టాస్ కూడా వచ్చిందనమాట. Pure handloom hundred percent. Okay, next level ఉంది శారీ అయితే. ఇలాంటివి ఇంకా చూసే కొద్దీ ఉంటాయండి మనోజ్ సిల్క్ శారీస్లో.
శారీస్
మరి విజిట్ చేయండి.
ఐటమ్ చూపిస్తుంటాము, ఒకసారి చూడండి. ఇది లాస్ట్ వీడియో నుంచి మనకి ఫుల్ రేంజ్లో పోతుంది సార్. ఆ కలర్ కానీ ఈ డిజైన్స్ సెల్ఫ్ కలర్స్ కానీ పేస్టల్ కలర్స్ కానీ ఇవి ఎన్ని వందలు తెప్పించినా కూడా అయిపోతూనే ఉంటాయి.
సెల్ఫ్ కలర్స్ పేస్టల్ వస్తాయి, అయిపోతూనే ఉంటాయి సార్ ఇవి.
ఎస్పెషల్లీ ఈ ఈ డిజైన్లో ఈ కలర్స్, ఈ బ్లూ కలర్, ఇవన్నీ కలర్స్ సార్ మనకు.
ఈ బ్లూ కలర్లో
చాలా చాలా కలర్స్ దండి ఎన్ని వందల్లో ఏమన్నా ఇస్తాం సార్, ఒకటి రెండు కాదు సార్, వందల్లో ఏమన్నా ఇస్తాం.
దీంట్లో ఎన్నైనా ఉంటాయి కదా సార్ మన దగ్గర కలర్స్ కానీ డిజైన్స్ కానీ. దీంట్లో ఇవి ప్రైస్ ఎంత సార్, ఎంత వస్తుంది?
మనకి సిక్స్టీన్ హండ్రెడ్ సార్, ఇవి పదహారు వందలే సార్.
పదహారు వందలే.
మనం ఫస్ట్ నుంచి కూడా చెప్తూనే ఉన్నాము, పదహారు వందలు వస్తుంది, పదహారు వందలే వస్తుంది.
ఈ చీరల్లో డిజైన్లో ఏదైనా తీసుకోండి పదహారు వందలు. కలర్స్ అయితే చాలా ఉంటాయి.
కలర్స్ అయితే చాలా బాగుంటాయి సార్, చాలా బాగుంటాయి. ఇది చూడండి సార్,
ఇవి కూడా అంతేనా సార్? ఈ డిజైన్ కూడా పదహారు
ఈ డిజైన్ కూడా అంతే సార్. మనం పదహారు వందల్లో ఇప్పుడు అన్నీ తీసేస్తుండే సార్
వందలు. చూడండి, అన్నీ ఏదైనా తీసుకోండి పదహారు వందలే. ఇందులో free shipping all over India. Single sari అయినా తీసుకోండి పదహారు వందలే.
సింగిల్ శారీ. ఇదిగో సార్,
చూసే కొద్దీ డిజైన్లు ఉన్నాయి, కలర్లు ఉన్నాయి.
ఈ కలర్ అయితే ఎంతమంది డిమాండ్ సార్. ఇది మేము ఎన్ని ఎన్ని చీరలు తెప్పించినా కూడా అయిపోతూనే ఉంటాయి సార్,
ఇప్పుడు చాలా ట్రెండింగ్ కాబట్టి ఆ శారీ వచ్చి ఇప్పుడు ఫుల్ డిమాండ్ అనమాట. కలరు లావెండర్ కలరు
ఎన్ని చీరలు తెప్పించినా కూడా అయిపోతూనే ఉంటాయి సార్. ఇదిగో సార్, ఇవన్నీ ఇంకా దీంట్లో మనకి చాలా ఉన్నాయి సార్, చాలా కలర్స్ ఉన్నాయి, చాలా కలర్స్. ఇదో డిజైన్ సార్, దాంట్లో సిక్స్టీన్ హండ్రెడ్లో ఇది వచ్చి డిజైన్.
చూసే కొద్దీ అన్ని కొత్త కొత్త డిజైన్లు,
ఇది గ్రే కలర్ సార్, ఇది మెరూన్,
కుప్పలు కుప్పలు చీరలు, అన్ని చాలా కలర్స్ ఉంటాయి
చందనము, గ్రీన్, మనకి వైట్లో కూడా వైట్ సార్, మళ్ళా వైట్లో కూడా వైట్ కలర్ అట్లా వస్తుంది సార్.
ఎక్కువ.
ఓకే,
ఇవన్నీ పదహారు వందలు ఫ్రీ షిప్పింగ్. సింగిల్ శారీ కూడా మీరు పర్చేజ్ చేయొచ్చు.
తక్కువ ధర సార్ మనం ఇస్తుండేది only triple nine sir, only triple nine sir ఇది,
triple నైన్కే అండి చీరలు ఇవి. ఇటువంటి ఆఫర్ అసలు నెవర్ బిఫోర్ అండి.
ఓన్లీ ట్రిపుల్ నైనే.
చీరలు అయితే చాలా బాగున్నాయి. త్రిబుల్ నైన్కే అండి మీకు.
Only triple nine sir, only triple nine. మీకు ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ ఇస్తాం సార్ దీంట్లో.
చూడండి, మీరు ఈజీగా అమ్ముకోవచ్చు. ఒకవేళ తీసుకున్నా కూడా పెట్టుబడి పెట్టుకోవడానికి కూడా మీకు చాలా బాగుంటుంది.
ఎవరికన్నా మీరు గిఫ్ట్గా ఇవ్వాలన్నా కూడా వస్తాయి sir.
గిఫ్ట్ ఐటమ్స్ కానీ చాలా బాగుంటుంది.
Only triple nine sir, only triple nine. Offers మీద ఇస్తున్నాం సార్ మనం కస్టమర్స్కి. ఎందుకంటే మనకి మూడు వీడియోలు బాగా ఆదరించారు సార్ వాళ్ళు, అందుకోసం మనం కూడా only triple nine,
triple నైన్కే ఇస్తున్నారు చీరలు, అదిరిపోతున్నాయి.
only triple nine.
Miss చేసుకోవద్దండి, ఇంకా చాలా ఉన్నాయన్నమాట త్రిబుల్ నైన్లో.
త్రిబుల్ నైన్లో చాలా డిజైన్స్ ఉన్నాయి సార్.
ఇవి వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్. ఇవి తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకా చూసారు కదా, కలెక్షన్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి.
స్కూల్లో ఇంకో ఐటమ్ వస్తుంది సార్.
Okay sir,
ఇది one zero four nine sir, అంతేను. One zero four nine
one zero four nine single sari, free shipping all over India.
free shipping sir, free free shipping sir.
Sir పండక్కి ధూమ్ధామ్ అండి చీరలతో మీరు.
Sir దీంట్లో బార్గింగ్ ఏముండదు సార్, సార్ బార్గింగ్ ఏముండదు సార్ దీంట్లో.
ఫిక్స్డ్ రేటు ఇవైతే ఆఫర్ కింద ఇచ్చేస్తున్నారు.
కరెక్ట్ ఆఫర్ కింద ఇచ్చేస్తున్నాం ఇవన్నీ.
ఇటువంటి ఆఫర్లు చాలా ఉంటాయి మన మనోజ్ సిల్క్ శారీస్లో. మరి లేట్ చేయకుండా విజిట్ చేయండి. కలెక్షన్ చూస్తున్నారు కదా, అసలు వెయ్యిన్ని నలభై తొమ్మిది రూపాయలకే ఇస్తున్నారు.
ఇట్లా వస్తుంది సార్.
ఇంత మంచి కలర్స్ డిజైన్స్ కావాలంటే ఇంకా చాలా ఉన్నాయి, తీసుకోవచ్చు.
ఇంకా దీంట్లో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి సార్. ఆఫర్ కింద ఇస్తున్నాం సార్.
చూడండి, ఇంకా డిజైన్స్ కలర్స్ చాలా ఉంటాయి. మరి లేట్ చేయకుండా ఇంత మంచి కలెక్షన్స్ మిస్ అవ్వద్దండి. పండక్కి ధూమ్ధామ్ అన్నట్టు ఉంటుంది మనోజ్ సిల్క్ శారీస్ తో. తప్పకుండా విజిట్ చేయండి.
ఓకే సార్,
అడ్రస్ వచ్చేసరికి మనోజ్ సిల్క్ శారీస్ ధర్మవరంలో తొగటా స్ట్రీట్ అండి. బస్ స్టాండ్ లో కానీ రైల్వే స్టేషన్ లో కానీ దిగి ఒకసారి ఫోన్ చేసినారంటే వచ్చే ముందు కానీ రిసీవ్ చేసుకుంటారు.
రిసీవ్ చేసుకుంటాం సార్.
ఓకే, ఈ విధంగా కలెక్షన్స్ స్టార్టింగ్ ట్రిపుల్ నైన్ నుంచి ఇంకా పైన బ్రైడల్ కలెక్షన్స్ వరకు మీకు ప్రతి ఒక్కటి లభిస్తాయి.
మనకి వందల.
చూసారు కదా, స్టాక్ అంతా హెవీగా ఉంటుంది. హోల్సేల్ రిటైల్ రెండు ఇస్తారు. స్టాక్ అయితే హెవీగా మెయింటైన్ చేస్తారు. ఓకే, బాక్స్ ఐటమ్స్ కూడా ఉంటాయి. అన్నీ మీకు ప్యూర్ ఉంటాయి, పవర్ లూమ్ ఉంటాయి, రెండు ఉంటాయి. అయితే విజిట్ చేయండి. Free shipping all over India, single sari కూడా free shipping. Okay, all over India ఇస్తారనమాట. మరి లేట్ చేయకుండా పర్చేసింగ్ చేయండి. ఇంకా మన ఛానల్ కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.